మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని పోలేపల్లి గ్రామంలో గల స్థానిక గ్రామ పంచాయతీ కూడలిలో ఐమాక్స్ లైట్లను గ్రామంలోని స్థానిక ప్రజలతో కలిసి మాజీ కోఆప్షన్ మెంబర్ షేక్ అంకుస్ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అంకుస్ మాట్లాడుతూ మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కృషితో కోఆప్షన్ కోటాలో ఐమాక్స్ లైట్ల ఏర్పాటు కోసం మంజూరైన 1,30,000 రూపాయల నిధులతో గ్రామంలో ప్రజల సౌకర్యార్థం ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా ఊరిలోని స్థానిక దేవాలయానికి 1,00,000 రూపాయల ఆర్థిక సాయంతో బోర్ను, మోటార్ను ఏర్పాటు చేయడం మరియు గ్రామంలోని పాఠశాలకు గేటు ఏర్పాటుకు తన వంతు సహాయ సహకారాలను అందించడం జరిగిందని తెలుపుతూ ప్రజల సహకారంతో మాజీ మంత్రి దయాకర్ రావు ఆశీస్సులతో గతంలో కోఆప్షన్ మెంబర్గా ఎన్నుకున్నందుకు నాకు తోచిన విధంగా ఊరిలోని గుడికి, బడికి మరియు ప్రజల సౌకర్యార్థం ఐమాక్స్ లైట్లను ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన పలువురు స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఒకరు బట్ట ఒకరు చేస్తానే ఎవరు.
ఈరోజు పోలేపల్లి గ్రామంలో భాగంగా నా యొక్క కోఆప్షన్ ఎంపీటీసీ ఫండ్ నుండి మరి పుట్టిన ఊరికి గుడి, బడి, ఊరు ఆ అభివృద్ధి భాగంలోనే నా యొక్క ఉడత భక్తితోనే వారి యొక్క ఆధ్వర్యంలోనే నన్ను కోఆప్షన్ ఎంపీటీసీగా ఎన్నుకోవడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలోనే మరి ఆ యొక్క కోఆప్షన్ ఎంపీటీసీ ఫండ్ నుండి గుడికి 1,50,000 పెట్టి బోరు, మోటారు, పైపులు వేపించడం జరిగింది. అదేవిధంగా మరి నేను చదువుకున్నటువంటి స్కూల్ కూడా 2,50,000తోనే ప్రాడ్ గోడౌన్ను గేటు చేయించడం జరిగినది. అదేవిధంగా మరి ఊరుకు మరి 1,30,000తోనే ఐమాక్స్ లైటు మన గ్రామ పంచాయతీ వద్ద ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మా గ్రామ ప్రజలతోని ముఖ్య నాయకులతోని చేయడం జరిగింది. మరి ఊళ్ళో ఉన్నటువంటి గ్రామంలో ప్రతి ఒక్క మరి మన యొక్క సేవను నా యొక్క ఉడత భక్తి చిన్న ఇటువంటి సాయం మరి ఊరికి చేయడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చిన మరి దయాకర్రావు సార్కిను మరి మా గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.